ఒకప్పుడంటే వేరే, కానీ ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి భారత్ కూడా అమెరికా, చైనా లాగే గేమ్ స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే మనకి దగ్గరైనటువంటి ఈ దేశాలన్నీ అంటే పాకిస్తాను, మాల్దీవులు, శ్రీలంక, భూటాను, నేపాలు, ఇలా మనకు దగ్గరగా ఉన్నటువంటి దేశాలన్నింటిపైన చైనా పట్టు సాధిస్తుంది, అమెరికా కూడా పట్టు సాధిస్తుంది, మనల్ని ఇబ్బంది పెట్టడానికి, వాళ్ళు లాభాలు పొందడానికి. ఇప్పుడు భారత్ కూడా శ్రీలంకకి కావచ్చు, మాల్దీవులకు కావచ్చు, మిగతా భూటానికి కావచ్చు, నేపాల్కి కావచ్చు, చాలా ముఖ్యమైనటువంటి దేశంగా నిరూపించుకుంటుంది. అలాగే చైనా ఆధిపత్యం విషయంలో కూడా కొంతవరకు తన యొక్క బలాన్ని తగ్గించగలుగుతుంది. అయితే వ్యూహాత్మకంగా మారడానికి, చైనా లాంటి దేశానికి చెక్ పెట్టడానికి, అంటే సంబంధాలు ఎప్పుడు వాణిజ్య సంబంధాలు ఉంటాయి ఏ దేశానికైనా సరే, కానీ కీ పాయింట్ వచ్చేసరికి వీళ్ళు మనకు అప్పుడప్పుడు చెక్ పెడుతుంటారు కదా, అలా మనం చైనాకి చెక్ పెట్టనివ్వకుండా ఇప్పుడు అన్ని విధాలుగా కూడా దౌత్య సంబంధాలు పెంచుకుంటున్నాం. ఆ ప్రాసెస్లోనే ఇప్పుడు మారిషస్తో కూడా ఇప్పుడు మనకి మంచి సంబంధాలు ఉన్నాయి. నిజానికి ఇది మనకు ఒక పక్కనే ఉన్నటువంటి హిందూ దేశం. ఇప్పుడు అక్కడ 70% మంది మన భారతీయులే ఉన్నారు మారిషస్లో. ఇప్పుడు 6,000 కోట్ల విలువైనటువంటి ఒప్పందాలు కూడా జరిగాయి. ఎందుకంటే ఇప్పుడు మారిషస్ ప్రధాని మన దగ్గర పర్యటిస్తున్నారు, ఆయన మన తిరుపతి కూడా వచ్చారు. 6,000 కోట్లతో మనం అక్కడ అభివృద్ధి చేయడానికి ఒప్పందం చేసుకున్నాం. అంతేకాకుండా చాగోస్ దీవుల మీద అనుమతి కూడా వచ్చింది మనకి. ఈ చాగోస్ దీవులు చాలా కీలకం, ఎందుకంటే చైనా హిందూ సముద్రం మీద విపరీతంగా పట్టు సాధిస్తుంది. పాకిస్తాన్, మాల్దీవులు, శ్రీలంకను పట్టుకొని మన మీద దాడి చేయడానికి లేదా వ్యూహాత్మకంగా వ్యవహరించడానికి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ చాగోస్ దీవుల మీద అనుమతి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ చాగోస్ దీవుల మీద మనం కూడా అక్కడ కార్యక్రమాలు అయితే చేపట్టబోతున్నాం. ఇది ఇంతకుముందు బ్రిటన్ అధీనంలో ఉండేవి ఈ చాగోస్ దీవులు. అయితే అంతర్జాతీయ కోర్టులన్నీ కలిసి ఈ చాగోస్ దీవులు మారిషస్కి చెందినవే, అక్కడ బ్రిటిషర్స్ ఉండడానికి లేదు అని తీర్పు ఇచ్చిన తర్వాత ఇప్పుడు బ్రిటిష్ వారు అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు 1968 తర్వాత వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ దీవులు ఏమొచ్చేసి మారిషస్ కిందకు వచ్చాయి. ఇప్పుడు ఆ దీవులన్నీ భారతదేశానికి ఇస్తుంది మారిషస్. ఎందుకంటే మనకి ఇప్పుడు మారిషస్ ప్రధానం, మారిషస్కి మనమే ఆర్థికంగా ఆదుకోవాలి కూడా, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనమే చేయాలి ఇప్పుడు అక్కడ. ఆ విధంగా వ్యూహాత్మకంగా తన గేమ్ను అయితే స్టార్ట్ చేసింది భారత్. ఇప్పుడు అదే మింగుడు పడడం లేదు చైనాకి. మళ్ళీ ఇప్పుడు మారిషస్ భారతదేశానికి వెళ్ళింది అంటే చైనాకి చెక్ పెట్టడానికి అవకాశం ఉంటుంది మనకి.